దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు నా వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళ్దాం. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడు, నీకు వందనాలు, స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. నీ కృపను బట్టి, ప్రేమను బట్టి నా తండ్రి నాయన, ఇదిగో ప్రభా నాయన యేసురాజా, ఇంతవరకు నాయన పాటల, ఆరాధనల, సాక్ష్యాలు మీరుండి నాయన స్త్రీలు కూడికంతా మీరు నడిపించిన విధానం కొరకు స్తోత్రాలు నాయన. ఈ యొక్క క్షణమందు నూతన సంవత్సరము నా ప్రభా అయ్యా 2025లో నా ప్రభా నాయన నువ్వు ప్రవేశపెట్టి ఉన్నావు తండ్రి. ఈ నూతన సంవత్సర వాగ్దానంతో కూడిన వర్తమానం ప్రభ నీ ప్రియ బిడ్డలకి ప్రభ ఒక వాక్కుగా మీరు పంపించి దీవించి ఆశీర్వదించిన ప్రతి బిడ్డతోనూ మీరు మాట్లాడమని ఏసునామ దర్భతంలో వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొకసారి వందనాలండి, వందనాలండి. ఇక్కడ మనం వాక్యంలోనికి వెళదాం చూడండి. ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతిగా యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానము నిలుప ననుగ్రహించెదను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, ఈ యొక్క కడవరి మందిరము యొక్క మహిమ అంటే అండి, దేవుడు నీ యొక్క దేహాన్ని దేవుని ఆలయము అని దేవుడు మాట్లాడుచున్నాడండి. నీ దేహము దేవుని ఆలయం అయినప్పుడు దేవునికి అది మందిరం అయ్యా ఉన్నది కదా, ఆయన ఆలయం అయ్యా ఉన్నది కదా. మనకి ఎవరిదండి? యేసుక్రీస్తు ఆలయమే మనకి కావాలి. అంటే ఆ చర్చి ఎక్కడున్నదో అది చూసి మనం వెళ్ళి మందిరంలో ప్రార్థన చేసి మనం వస్తాము. కానీ చూడండి, ఇక్కడ నీ కడవరి మందిరము యొక్క మహిమ కన్నా, దేవునికి మహిమ కలుగును గాక. ఈ మందిరము అనగా అండి, దేవుడు నీ యొక్క దేహాన్ని దేవుని ఆలయముగా చేసుకున్నాడు గనక నిన్ను గత సంవత్సరము కన్నా అధికముగా నేను నిన్ను మహిమపరచబడబోచున్నాను, నిన్ను ఆశీర్వదించుచున్నాను. ఇక్కడ చూడండి, ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించినదని. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే నువ్వు గత సంవత్సరంలో ఏ యొక్క ఆ యొక్క శ్రమల గుండా, ఆ యొక్క కష్టాల గుండా, ఇబ్బందుల గుండా, ఇరుకుల గుండా నువ్వు నడిచావో, ఏ యొక్క శ్రమలను నువ్వు ఎదుర్కొన్నావో, ఆ యొక్క శ్రమలన్నీ తప్పించి మునుపటి దానికన్నా ఇప్పటిది నీకు ఆశీర్వాదకరంగా నేను మారుస్తున్నాను అని మాట్లాడుతున్నాడండి. అదే సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు, మనకు వాక్కును పంపిస్తున్నాడండి. ఇక్కడ చూద్దాం చూడండి, రెండవ కొరింథీ 5వ అధ్యాయము 17వ వచనం చూద్దాం. కాగా ఎవడనూ క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఏమంటున్నాడండి? పాతవి గతించును. ఎవరికి కాగా ఎవడైనా క్రీస్తునందున్నప్పుడు పాతవి గతించును, ప్రతి ఒక్కటి నూతన సృష్టి అయిను. ఆ నూతన సృష్టి అంటే దేవుడు నీకు చేసే నూతనంగా వచ్చే ఆశీర్వాదం. ఇప్పుడు చూడండి, మనం ఏదైనా సరే ఒక నెలంతయు కష్టపడుతున్నాము, జీతం మాత్రమే వస్తుంది. మనం ఊహించుకోకుండా ఒక ప్రమోషన్ అనేది మన అధికారులు మనకంటూ ఇచ్చి ఉన్నారనుకోండి, ఒక నెల జీతము బోనస్గా మనకి ఇచ్చి ఉన్నారనుకోండి, అది ఊహించని ఆశీర్వాదం. చూడండి, మనం పంటలు ఈ పండించాము, ఇది 10 బస్తాలు అవుతుంది అని మనం ఊహించామనుకోండి, మన దేవుడు ఆశీర్వదిస్తే ఆ సంవత్సరం మనం 20 బస్తాలు మనము కాటాకెత్తుతామండి. దేవుని స్తోత్రం కలుగును గాక. అది ఊహించని ఆశీర్వాదం. ఇలాంటి ఆశీర్వాదం మునుపటి మందిరము కన్నా కడవరి మందిరము కన్నా ఇప్పుడు వచ్చే ఆశీర్వాదం గొప్పగా ఇస్తాను, నేను ఆశీర్వదిస్తాను, ఇది యెహోవా అనేసేసి ఆ హగ్గయిలో దేవుడు మాట్లాడుచుండగా ఇక్కడ చూడండి, ఈమె ఏమంటున్నాడు? కాగా ఎవడును క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. మనం ఎక్కడున్నప్పుడండి? క్రీస్తునందున్నప్పుడు. మనం ఎక్కడున్నప్పుడు అండి? పొలంలో పంట వేసినప్పుడు అండి. మన బస్తాలో మన ధాన్యం మన బస్తాలోనే ఉంటే అది ఆశీర్వాదం రాదండి. ఆ బస్తాలో ధాన్యం పొలంలోనికి వెళ్ళాలండి. అప్పుడు మాత్రం పొలంలో జల్లినప్పుడు మాత్రమే ఆ యొక్క ఆశీర్వాదం పంటను మనం చూస్తాము. ఆ యొక్క దేవుడిచ్చే గుప్పుడు ధాన్యము చూడండి, ఈ యొక్క కీర్తన గ్రంథము 65వ అధ్యాయము 9వ వచనంలో, నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దాన్ని మహాదైశ్వరము కలగజేసి ఉన్నావు, దేవుని నదీ నీళ్లతో తడిపి ఉన్నావు. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తర్వాత దానికి వారికి ధాన్యము దయచేసి ఉన్నావు. ఎప్పుడండి? భూమిని సిద్ధపాటు చేసిన తర్వాత దానికి ధాన్యం అనేది ఇస్తున్నాడు. ధాన్యం అనగా ఆశీర్వాదం అనేది ఇస్తున్నాడు. ఆ ధాన్యం అనగా విత్తనాలు మాత్రం ఇస్తున్నాడు. ఆ విత్తనాలు నీ గుప్పుట్లోనే ఉంటే అది ఆశీర్వాదం అవుతుందా అండి? నీ బస్తాలోనే ఉంటే ఆశీర్వాదం అవుతుందా? అది నీ హృదయంలోనే ఉంటే ఆశీర్వాదం అవుతుందా? కాదండి. నువ్వు దాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయాలి. ఎత్తిపెట్టి నీ బిడ్డలు ఎలా మలుసుకోవాలో, నీ బిడ్డలకి ఎలాగా ఆ యొక్క ఆశీర్వాద వచనాలు నేర్పించాలో, ఆ బిడ్డలకి ఎలా ప్రార్థించి బయటకు పంపించాలో ప్రతి ఒక్కటి నీలోనే ఉన్నది. అది నీలోనే దాగి ఉన్నది. ఆ యొక్క ధాన్యము ఆయన దయచేస్తానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. చూడండి, ఆ యొక్క చూడండి, మునుపటి మందిరము కన్నా నేను అంటే గత సంవత్సరం 24వ సంవత్సరం గతించి ఉన్నది, 25వ సంవత్సరంలో నేను ప్రవేశపెట్టి ఉన్నాను. ఈ నిన్ను గొప్పగా నేను ఆశీర్వదిస్తాను అనేసి హగ్గయిలో మాట్లాడింది దేవుడు. ఇక్కడ చూడండి, పాతవి గతించును, ఇవన్నీ కొత్త ఇవన్నీ నూతన సృష్టి అవుననేసేసి ఈ కొరింథీలో దేవుడు మాట్లాడింది. దేవుడు నీకు నూతన సృష్టి అంటే ప్రతి ఒక్కటి కూడా ఆ యొక్క సృష్టి అంటే మనం ఏమనుకుంటామండి?
ఒక పుట్టబోయే శిశువు ఆడబిడ్డ, మనకు మగబిడ్డ కావాలని అనుకున్నాం అనుకోండి, ఆడబిడ్డ పుట్టిందనుకోండి, మనం కొంచెం నిరాశతో ఉంటాం. ఎందుకంటే అండి, ఆడబిడ్డ తప్పని కాదు, కానీ ఆ యొక్క బిడ్డ పుట్టినప్పుడు ఇప్పటికే నలుగురు ఆడబిడ్డలు ఉన్నారు, ఒక్క మగబిడ్డ ఉంటే బాగుండు అనే దానికి నిరాశ చెందుతాం. కానీ అదే దేవుడు ఆడపిల్లనిచ్చిన తర్వాత మగబిడ్డనిచ్చి, మగబిడ్డనిచ్చిన తర్వాత ఆడబిడ్డనిస్తే మనం ఊహించకుండా మనం అడిగింది దేవుడు ఇచ్చాడనేసి సంతోషంతో ఎలాగుంటాము. మనము చేలో వేసిన దేవుడు ధాన్యము దయచేసెను అని మాట్లాడిన ఆ మాట, ధాన్యం మన గుప్పిట్లో ఉన్నది. అది విధమే దాన్ని యొక్క పంటను చూసి మనం ఆశీర్వదిస్తాం. కన్నీటితో విత్తువాడు సంతోషగానముతో పంట కోసెదనని దేవుడు మాట్లాడుచున్నాడు కనుక నీతోనూ నాతోనూ ఆ యొక్క ఆశీర్వాదము ఈ గత సంవత్సరం 24వ సంవత్సరంలో మనం ఎలాగున్నామో కొత్త సంవత్సరంలో రాబోయేటప్పుడు నీకు నాకు అలాగా కడవర మందిరము కన్నా ఇప్పుడు మందిరము నీకు మంచిగా చేస్తాననేసి ఈ యొక్క హగ్గయిలో మరొక్కసారి ఆ మాట చదవండి. ఈ కడవరి మందిరము యొక్క మహిమ మునుపటి మందిరము యొక్క మహిమను మించునని. దేవునికి స్తోత్రం కలుగునగాక. మునుపుటి మందిరానికన్నానంటే ఎక్కువ మించింది. అంటే నువ్వు జల్లేవండి ఇత్తనాలు 10 బస్తాలు వస్తాయని పక్క అన్ని నీ యొక్క కాడిగట్లో ఉన్న అందరూ కూడా ఎకరానికి 50 బస్తాలు పండించారండి. 50 బస్తాలు వస్తాయని నువ్వు కూడా ఊహిస్తున్నావు, నా పంట కూడా 50 బస్తాలు వస్తుందిలే అని అనుకుంటావు. దేవుడు ఆశీర్వాదం నీ అందరూ ఉండబట్టి ఇంకా 10 బస్తాలు ఎక్కువ పండింది అనుకోండి, అందరికన్నా నువ్వు గ్రేట్ అయినప్పుడు అది నీ యొక్క ఈ ఘనత కాదు, నీ యొక్క ఈ శక్తిని బట్టి కాదు, నువ్వు ఎక్కువ ఎరువులు వేసిన వల్ల కాదు, నీ తండ్రి నీ యందు ఉండబట్టి, ఆయన ఆశీర్వాదం నీ పక్షాన ఉండబట్టి. ఇక్కడ చూడండి ఏమన్నాడు, కాగా ఎవడైనాను క్రీస్తునందున్న ఎడలవాడు నూతన సృష్టి. దేవుని స్తోత్రం కలుగును గాక. పాతవి గతించిన నీ నూతనముగా కొత్తవాయను, అవన్నీ క్రొత్తగా. అంటే అబ్బా ఎంత దేవుడు ఆశీర్వది, ఇప్పుడు నా ప్రార్థన ఆలకించాడని మనం అద్భుతంగా దేవుణ్ణి ఆశ్చర్యంగా ఆలోచనలతో మనం ఆ యొక్క దేవుణ్ణి ఎదుర్కొని దేవుణ్ణి మనము హత్తుకుంటామండి. దేవునిలో మనము సాగుతూ ఉంటాం. అంటే ఇంకా ఆనందం ఎక్కువైపోతూ ఉంటుంది. అంటే ఇంకా సంతోషం, అంటే మనం స్తుతిగానాలతోనూ పాటలతోనూ ఆయన మరి ఒక్కసారి మరొక్కసారి మనం ఆరాధిస్తూ దేవునిలో గడుపుతూ ఉంటామండి. దేవుడు ఈ యొక్క మాటల విషయంలో నీకు నాకు ఇచ్చిన జ్ఞానాన్ని మునుపటి మందిరము కన్నా ఎక్కువగా ఆశీర్వది ఈ నూతన సంవత్సరము 2025 మనకు నీకు నాకు ఇచ్చి ఉన్నాడు గనక ఆ యొక్క ఆశీర్వాద ఫలములు నీలోను నీ కుటుంబంలోను నీ ఇంటి వారందరిలోను, నేనును నా ఇంటి వారును యెహోవాని సేవించదమని ఆ యొక్క యెహోషువ 14వ అధ్యాయంలో మాట్లాడుచున్నాడు కదండి. అట్టి రీతిగా నీకు నాకు మన ఇంటి వారందరూ యెహోవాని సేవిస్తూ సేవించినప్పుడు ఎవరన్నాడండి?
ఆశీర్వాదము చూడండి. కాగా ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల మాత్రమే నీకు నాకు అట్టి ఆశీర్వాదాలు కలుగుతూ ఉంటాయండి. ఆ యొక్క ఆశీర్వాదాన్ని మనం విడవకుండా దేవుళ్ళో ఆ యొక్క ఆశీర్వాదం కోసం మనం ఎదురు చూస్తూ దేవుడిచ్చిన ప్రతిఫలాలు మనం పొందుకుందామండి. ఈ నూతన సంవత్సరం దయా కిరీటం ఇంకా కొంచెం కిందకి వెళ్దాం. 11వ వచనం చూడండి. అదే 65వ కీర్తన 11వ వచనంలో ఒక్క మాట ఉన్నదండి. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నాను, నీ జాడల సారము వెదజల్లి ఉన్నవి. దేవుని స్తోత్రం కలిగిన. నీ జాడల సారం అంటే పిల్లలు పిల్లలు వెదజల్లుతూ అంటే అభివృద్ధి అవుతారు. సంవత్సరము జరుగుచుండగా దయా కిరీటాన్ని నీకు నీ కుటుంబ వారికి అందరికీ దేవుడు దయచేయునుగాక. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. వందనాలండి. అందరికీ వందనాలు.